సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ప్రమాణ స్వీకారం అయిన వెంటనే మెగా డీఎస్సీపై తొలి సంతకం, ల్యాండ్ టైటిలింగ్ రద్దుపై రెండవ సంతకం, నాలుగు వేల రూపాయల పెన్షన్ పెంపుపై మూడవ సంతకం, అన్నా క్యాంటీన్ పునరుద్ధీకరణపై నాలుగవ సంతకం, స్కిల్ సెన్సెస్ ఐదో సంతకం పెట్టడం జరిగిందన్నారు. రాష్ట్రంలో మంచి పాలన కోసం ప్రజలు మంచి తీర్పు ఇచ్చారన్నారు. రాష్ట్రంలో ఐదు సంవత్సరాల నుంచి ఉద్యోగాలు లేక నిరుద్యోగ యువత ఇబ్బందులు పడుతున్నారని, ఇక యువతకు అలాంటి ఇబ్బందులు ఉండవని, త్వరలోనే చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి అనేక పరిశ్రమలను రప్పించి నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పిస్తారన్నారు.
నేను ఒక గంట ఆయన ప్రమాణ స్వీకారం అయిపోయాక లేచి వచ్చేసాను.
వెళ్ళిపోయాడా?
అందరం లేచి వచ్చేసాం.
మీతో పాటు వచ్చాడు, మీతో పాటు ఉన్నాడు ఆయన.
ఆ, అవును.
ఓ, అంటే ఎమ్మెల్యేలకు అందరికి ఒక గ్యాలరీ ఇచ్చారా?
అవును, ఎమ్మెల్యేలకంతా ఒక గ్యాలరీ.
కూర్చోమనుకుంటా మీరందరూ పిల్లకాయలు కూర్చున్నారు.
వాళ్ళందరూ ఈ బోర్డు వాళ్ళే బాబాయ్.
అంతేనా?
ఆ, వాళ్ళు విలేకరులు.
శాసనసభ్యురాలుగా నన్ను గెలిపించిన నాయకులకు, పెద్దలకు, అలాగే మండల అధ్యక్షులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు, అలాగే సూళ్లూరుపేట నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కష్టపడి నా వెంటుండి నన్ను ముందుకు నడిపించి ఈ విజయానికి అందరూ చేవేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు ఒక యువతగా, మహిళగా అవకాశం ఇచ్చి శాసనసభ్యురాలుగా నిలబెట్టిన చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనందరము అనుకున్నట్టే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన బాధ్యతలు చే బాధ్యతలు చేపట్టిన వెంటనే ఆయన అందరికీ చెప్పినట్టే మొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టారు. దీనివల్ల నిరుద్యోగులందరికీ ఉద్యోగ అవకాశాలు వస్తాయి, అందరూ ఆర్థికంగా నిలబడే అవకాశం దొరుకుతుంది. అలాగే రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మీద చేశారు. దీనివల్ల మన భూములు అన్నీ మనకే సొంతం, మన పేరు మీదే ఉంటాయి. ఇది ప్రతి ఒక్క రైతుకి ఆయన ఇచ్చిన భరోసా. అలాగే మూడో సంతకం వృద్ధులందరికీ నాలుగు వేలు పెన్షన్ పెంచారు. ఈ మూడు నెలలు పెంచిన వెయ్యి రూపాయలు, అలాగే ఈ నెల ఇస్తున్న నాలుగు వేలు కలిపి జూలై నెలలో ఏడు వేలు ఇస్తారు. తర్వాత ప్రతి నెల నాలుగు వేలు పెన్షన్ ప్రతి ఒక్క వృద్ధుడికి అందుతుంది. అలాగే నాలుగో సంతకం అన్నా క్యాంటీన్ని పునరుద్ధరణ చేస్తున్నారు. దీనివల్ల తక్కువ ఖర్చుతో ప్రతి ఒక్క పేదవాడు నాణ్యమైన భోజనాన్ని చేసే అవకాశం వస్తుంది. ఇది ఈ ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికే దక్కింది. నాలుగో సంతకం ఈ అన్నా క్యాంటీన్ దీని మీద పెట్టారు. ఐదో సంతకం స్పెషల్.